అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మన ఛానల్లో ఎన్నో చక్కని విషయాలు, ఎన్నో ప్రయోజనకరమైనటువంటి విషయాలు డిస్కస్ చేస్తున్నాం. మరి తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటున్నాం. అయితే మరి ఇంకా ఒకవేళ మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అయితే ఈరోజు ఫ్రెండ్స్ మరి అంతరించిపోతున్నటువంటి ఒక ఆకుకూరను మనం దాని గురించి తెలుసుకుందాం. అంతరించిపోతున్నటువంటి ఒక ఆకుకూర ఇది. ఒకప్పుడైతే ఎంతో చక్కగా తినేవాళ్ళు, కానీ ఇప్పుడు అసలు ఎవరికి ఇది ఒక ఆకుకూర, ఇది తినే కూర, తినే ఆకులని కూడా ఎవరికి తెలీదు. అలాంటి ఒక ఆకుకూరను మీకు పరిచయం చేద్దామని తెచ్చాను. ఇదిగోండి, ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. దీన్ని తూటికూర అంటాం. దీన్ని తూటికూర అంటాం అన్నమాట. ఇదిగోండి చూసారా, పొడవుగా బాణం ఆకారంలో ఉంటుంది ఈ ఆకు. ఈ విధంగా బాణం ఆకారంలో ఉంటుంది ఈ ఆకు. దీన్ని తీగ తూటికూర అంటారు. తీగలాగా ఇదిగోండి ఇలా పాకుతూ ఉంటుంది. ఇదిగో చూసారా, ఇలాగా తీగలాగా పాకుతూ ఉంటుందన్నమాట. దీని సైంటిఫిక్ నేమ్ ఏంటంటే ఐపోమియా ఆక్వాటికా. ఐపోమియా ఆక్వాటికా. మీకు తెలుసు ఆక్వా అంటే వాటర్ అని. ఇది దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఇది ఎక్కువగా కాలువలు, చెరువులు, కాలువ గట్లు, ఎక్కువగా ఎక్కడైతే వాటర్ ఉంటుందో ఆ వాటర్ బాడీస్ పక్కనే ఇది చాలా విస్తారంగా గుబురుగా చక్కగా గ్రీన్గా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సీజన్లో, రైనీ సీజన్లో ఇది మరింత పెద్ద పెద్ద ఆకులతో నేల మీదలా సాగుతూ, నేల మీదలా చక్కగా సాగుతూ, సాగిన ప్రతి చోట కూడా వేర్లు వస్తుందండి. ఇదిగో చూపిస్తాను చూడండి. సాగిన ప్రతి చోట కూడా వేర్లు ఈ విధంగా వేర్లు వస్తున్నాయి. ఇదిగో చూసారా, చిన్న వేరు. ఇదిగో ఎక్కడైతే సాగుతుందో అక్కడ మరి కణుపు ఉన్న ప్రతి చోట కూడా వేరు వచ్చే లక్షణము దీనికి ఉంటుంది. అయితే ఇది కన్వాల్వులేసి ఫ్యామిలీకి చెందింది ఇది. ఇంకా ఇది పొడవైన వృంతము. ఇది ఈ పొడవైన వృంతంతో ఒక చక్కటి, ఇదిగోండి బాణం ఆకారంలో ఉండే ఒక ఆకును కలిగి ఉంటుందన్నమాట. బాణం ఆకారం ఆకును కలిగి ఉంటుంది. ఇది వర్షాకాలంలో చాలా చక్కగా పెరుగుతుంది. దీనికి పువ్వులు కూడానండి లైట్ పింక్ కలర్లో చాలా చక్కని పువ్వులు, ఇంచుమించు తెలుపులాగా, లోపలేమో కొంచెం పింక్ లాగా ఉంటాయన్నమాట. మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ అంటారు. మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ వల్లే ఇవి ఎక్కువగా ఉంటాయి. ఈ తీగంతా కూడా చక్కగా ఫ్లవర్స్ వస్తుంటాయి. ఈ పువ్వు తర్వాత కాయగా మారి దీంట్లో చిన్న విత్తనాలు కూడా ఉంటాయి. ఈ విత్తనాలు మరలా మనకి చిన్న చిన్న మొక్కలు రావడానికి మనము ఈ తూటికూర మొక్కలు గ్రో అప్ చేసుకోవడానికి ఈ విత్తనాలు మనకి ఉపయోగపడతాయి. అంటే కొమ్మ వేసుకోవచ్చు, విత్తనం కూడా వేసుకోవచ్చు దీన్ని. అయితే ఇంకా మరి ఇది తినే ఆకుకూర అని చాలామందికి తెలియదు. పూర్వకాలం ఇది అందరూ కూడా తినేవాళ్ళు, కానీ ఇప్పుడు దీన్ని చాలా తక్కువ మందే తింటున్నారు. దీంట్లో ఉండే పోషక విలువలు విటమిన్ ఏ ఉంటుందండి, విటమిన్ బి ఉంటుంది, విటమిన్ సి కూడా ఉంటుంది. ఇంకా అంతేకాదు ఎన్నో విలువైన లవణాలు కూడా ఉంటాయి, minerals, magnesium, manganese, sodium, zinc, iron, calcium, phosphorus, మరి ఇలాంటి లవణాలే కాకుండా ఇంకా మరి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్లు ఉంటాయి, ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇంకా మరి ఇది కొన్ని ఔషధ గుణాలు కూడా కలిగి ఉందండి. కొన్ని ఔషధ గుణాలు కూడా ఇది కలిగి ఉంది. ఏమిటో ఔషధ గుణాలు కొంచెం చూద్దాం. మనకి సంప్రదాయ వైద్యం అంటే ప్రకృతి వైద్యం అంటాం. ఈ ప్రకృతి వైద్యంలో మరి మీకు తెలుసు, ఎక్కువగా ఆకులు అలములు ఇవే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఆకులు అలములు మరి ఎన్నో మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉండడం వలన, ఔషధ గుణాలు కలిగి ఉండడం వలన మరి వీటిని సంప్రదాయ వైద్యంలో వీటిని మందులుగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే మనం ఈ ఏ ఏ వ్యాధులకు దీనిని మనము వైద్యంగా వాడతాము. ఎంత చక్కని చూడండి, ఇంత చక్కటి గ్రీన్గా పెద్ద పెద్ద ఆకులు వేస్తూ పాకుతూ వెళ్ళే ఈ యొక్క తూటికూర, తీగ తూటికూర, వాటర్ స్పైనాచ్, స్పైనాక్ అని కొంతమంది అంటారు, స్పినాచ్ అని కూడా అంటుంటారు. వాటర్ స్పినాచ్ దీన్ని ఇంగ్లీష్ నేమ్, సైంటిఫిక్ నేమ్ అయితే ఐపోమియా యాక్వాటికా అని అంటాం. అయితే దీని తాలూకా ఔషధ మెడిసినల్ వాల్యూస్ మనం చూసాము. ఈ ఏ ఏ వ్యాధికి ఇప్పుడు దీన్ని మెడిసిన్గా ఉపయోగిస్తున్నారు.
మరి ముఖ్యంగా మొలలు, పైల్స్ ఎందుకు వస్తాయంటే మలబద్ధకం ఎక్కువగా ఉంటే కాన్స్టిపేషన్ అంటాం. ఈ మలబద్ధకం కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి మొలలు లేదా పైల్స్ అని అంటాం, ఇవి వస్తాయి. దీనికి మంచి మందండి ఇది, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత ముక్కు నుంచి కొంతమందికి రక్తం కారుతుంటుంది, దానికి కూడా ఇది మంచి మందు. అధిక రక్తపోటు, పచ్చకామెర్లు, జాండీస్ అంటాం, హై బీపీ, జాండీస్, అధిక రక్తపోటు, పచ్చకామెర్లు. ఇంకా మధుమేహం నియంత్రించడానికి, మధుమేహం అంటే షుగర్ అండి, డయాబెటీస్ని మరి రెగ్యులర్ చేయడానికి, నియంత్రించడానికి ఇది ఉపయోగపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి, చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇది తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా మనం చూస్తే మరి చాలామందికి రక్తహీనతతో బాధపడుతూ ఉన్నారు, ముఖ్యంగా లేడీస్. ఈ రక్తహీనతను తగ్గించడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఇంకా కొంతమందికి లివర్ సమస్యలు ఉంటున్నాయి, ఆ లివర్ సమస్యలన్నీ కూడా దీనివల్ల పోతాయి. లివర్ సమస్యలు ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి వైద్యంగా ఇది ఉపయోగపడుతుందండి. ఇది తీగ తూటికూర ఇది. ఇంకా కొంతమందికి కంటి చూపు సరిగ్గా ఉండదు, కంటి మసకలు. ఈ కాలంలో అయితే మరీను ఈ టీవీలు ఫోన్లు చూసి చూసి కళ్ళు మసకలు వచ్చేస్తున్నాయి, చిన్నపిల్లలకు కూడా పెద్ద పెద్ద అద్దాలు వచ్చేస్తున్నాయి. వాళ్ళకి చక్కగా కంటి చూపుకి ఇది చక్కని మందుగా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకని విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి, విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి. ఇంకా చెప్పాలంటే నరాల బలహీనత ఉన్న వాళ్ళకి ఇది చక్కని మందుగా ఉపయోగపడి నరాలకి శక్తిని, రక్తపుష్టిని ఇస్తుంది. ఇంకా చెప్పాలంటే మరి వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీని పెంచుతుందండి. ఇమ్యూనిటీని ఈ ఆకు పెంచుతుందన్నమాట. ఇంకా మరి ఇది విరేచనకారిగా ఉపయోగపడుతుంది. ఇందాక మనం పైల్స్ గురించి మనం చెప్పుకున్నప్పుడు పైల్స్ తగ్గిస్తుంది అనుకున్నాం కదండి, మలబద్ధకం తగ్గిస్తుంది అనుకున్నాం. మలబద్ధకం ఎందుకు ఎలా తగ్గిస్తుందంటే ఇది విరేచనకారి. ఇది చక్కగా మరి పేగుల్లో జారి ఫైబర్ ఉండడం వలన చక్కగా విరేచనం అవుద్దన్నమాట, అవుతుంది. అయితే మరి ఇన్ని ప్రయోజనాలు చూసాం కదండి, ఇన్ని వ్యాధులకు దీన్ని మెడిసిన్గా మనం చూసుకున్నాం. అయితే దీనిని ఉపయోగించే విధానం, దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించాలి, దీన్ని ఏ విధంగా ఉపయోగిద్దాం చూసారా. ఇది చక్కని ఆకుకూర, ఇది చక్కని ఆకుకూర. ఇంకా నేను కొంచెం కవర్లో పెట్టి తేవడం వల్ల కొంచెం నలిగింది, కానీ ఇది చక్కని తినడానికి ఉపయోగపడేటువంటి చక్కని ఆకుకూర ఇది. అయితే దీన్ని ఆకుల్ని, దీని ఆకుల్ని, లేత చిగురుల్ని, ఇలాంటి లేత చిగురుల్ని దీని అంతటినీ కలిపి చక్కగా శుభ్రంగా కడిగి, అంటే మనం ఇంట్లో కుండీలో పెంచుకునేది అనుకోండి, దాంట్లో అంత మనకి మలినాలు ఉండవు. కానీ ఒకవేళ చెరువు గట్ల మీద అక్కడెక్కడ దొరికిన కూర అయితే మాత్రం మనం అంతేకాకుండా బజార్లో అమ్ముతారు. బజార్లో కొన్ని చోట్ల ఎప్పుడైనా అమ్మితే మరి వాళ్ళు ఎలాంటి కాలువల నుంచి దీన్ని సంగ్రహిస్తున్నారో మనకు తెలియదు. కాబట్టి మనము సాల్ట్ వేసిన వాటర్లో దీన్ని శుభ్రంగా 4-5 సార్లు కడగాలండి. మళ్ళీ మంచినీటిలో ఒకసారి కడగాలి. ఈ విధంగా దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఆకుల్ని, లేత ఆకుల్ని, లేత కాడల్ని వీటిలన్నిటిని కలిపి చక్కగా తరగాలి. ఎప్పుడైనా మనం ముందుగానే క్లీన్ చేసుకోవాలి ఆకుకూరలు. ఎందుకని చెప్పగలరా? ఎందుకనంటే కోసిన తర్వాత నీటిలో వేసి కడిగితే చాలా విటమిన్స్ మనం లాస్ అయిపోతాం. నీటిలో కరిగే విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుగానే ఇదేనే కాదు ఏ ఆకుకూరనైనా మనం ముందుగానే కడిగి వాడుకోవాలి, ఆ తర్వాత కోసుకోవాలి. అయితే ఇంకా దీన్ని ఎలా వాడుకోవచ్చు? మరి మనం కోసిన తర్వాత దీన్ని చక్కగా ఉల్లిపాయ మిరపకాయ వేసి తాలింపు చక్కగా వేగిన తర్వాత ఈ కోసినటువంటి ఆకుని వేసి వేపుడు చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా ఆ పోపులో ఇది కోసిన మనం తరిగింది ఆకుకూర వేసేసి ఈ తోటకూర చక్కగా వేపుడు చేసుకోవచ్చు. అది ఒక పద్ధతి. రెండో పద్ధతిలో పప్పు తోటకూర మనం ఎలా వండుకుంటాము, పప్పులో తోటకూర ఎలా వేసుకుంటామో ఆ విధంగా పప్పు తోటకూర వాడుకోవచ్చండి. ఇంకా మూడో విధానం ఏంటంటే దీన్ని పచ్చడిగా కూడా చేసుకోవచ్చు. పచ్చడి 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 అంటే ఇష్టమే కదా మనందరికీ, చాలా ఇష్టం. దీన్ని చట్నీగా కూడా అంటే పచ్చడిగా కూడా దీన్ని చేసుకోవచ్చు. అంతేకాదండి, దీంట్లో టమాటా వేసి, ఉల్లిపాయలు టమాటా వేసి దీన్ని చక్కగా కూరగా కూడా వండొచ్చండి. అయితే ఇంకా ఈ మొక్క నుంచి, దీని నుంచి, ఈ ఆకుల నుంచి రసము తీసి కొంతమంది విరేచనానికి మందుగా వాడతారు. ఇంకా విరేచనకారిగా ఉపయోగపడుతుంది దీని రసం. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఈ రసాన్ని నల్లమందుకి అలాగే ఆర్సెనిక్ విషాలకి విరుగుడుగా కూడా దీన్ని వాడతారు. ఇంకా రక్తలేమి, ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళు, ఇంకా స్త్రీలలో వచ్చే రక్తహీనత, మరి నెలసరి పోయేటువంటి రక్తానికి చాలామంది చాలా వీక్ అయిపోయి రక్తలేమితో ఎనిమిక్గా అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి మెడిసిన్ అండి. చాలా మంచి కల్పతరువు లాంటిది, చాలా మంచి మందు ఇది.
ఈ మొక్క ఈ స్త్రీలలో వచ్చే రక్తహీనత, ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళకి ఈ మొక్క లేత ఆకులను కూరగా చేసుకొని తింటే సరిపోతుందండి. మరి ఈ మొక్క వినియోగం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఈ ఆకును క్రమంగా తీసుకోవడం వలన విటమిన్ ఏ శరీరానికి అంది కంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కంటి సమస్యలు పోతాయి. ఇంకా బ్లడ్ షుగర్ స్థాయి, బ్లడ్ షుగర్లో ఈ స్థాయి ఎక్కువ తక్కువ అయిన స్థాయిని ఇది క్రమబద్ధం చేస్తుంది, షుగర్ని క్రమబద్ధం చేస్తుంది. ఇంకా మరి దీంట్లో ఫైబరు, ఐరన్ ఉండడం వలన జీర్ణ వ్యవస్థను శుద్ధి చేస్తుందండి. శుద్ధి చేసి ఇంకా చర్మంపై సమస్యలు, చర్మంపై ఏమన్నా ఒకవేళ సమస్యలు, పొక్కులు ఏమైనా ఉంటే చర్మం కూడా చక్కగా నీట్గా నిగారింపుగా వస్తుందటండి. దీనివల్ల ఇది అంత మంచిదన్నమాట. ఇంకా దీంట్లో మరి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉండడం వలన క్యాన్సర్తో పోరాడుతుంది, క్యాన్సర్ కారకాలని నశింపచేస్తుంది. ఇంకా ఎన్నో వ్యాధి కారకాలు, ఎన్నో మిగిలిన వ్యాధులకు సంబంధించిన కారకాలను కూడా ఇది నశింపజేస్తుంది. ఈ కూరలో ఉండే సెలీనియం అనే ఒక పదార్థం ఉంటుందండి. ఈ సెలీనియం, మెగ్నీషియం, మాంగనీస్ ఇవి తక్కువైతే ఈ యొక్క సూక్ష్మ మూలకాలు అంటాం వీటిని. ఈ సూక్ష్మ మూలకాలు మైక్రో న్యూట్రియంట్స్, మైక్రో ఎలిమెంట్స్ లేదా మైక్రో న్యూట్రియంట్స్ పోషకాలు ఇవి తక్కువ అవడం వలన జుట్టు రాలిపోద్ది. జుట్టు ఎక్కువగా ఇప్పుడు చాలామందికి జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఈ తూటుకూరను తినడం వలన ఇందులో ఉండే సెలీనియం, మెగ్నీషియం, మాంగనీస్ ఇవి మరి మళ్ళీ ఈ జుట్టు రాలడాన్ని నిరోధించి మరలా జుట్టు ఒత్తుగా పొడవుగా చక్కగా పెరగడానికి సహాయపడుతుంది అన్నమాట. అయితే దీంట్లో ఈ మార్కెట్లో కొనేటప్పుడు మరి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని దీన్ని కడుక్కొని వాడుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పెంచారో, ఎక్కడి నుంచి దీన్ని తెచ్చారో తెలియదు కాబట్టి ఉప్పుతో కడుక్కొని తర్వాత వేపుడు చేసుకొని, లేదా కూర వండుకొని, లేదా పప్పులో వేసుకొని, లేదా పచ్చడి చేసుకొని మనం తినొచ్చు. అయితే ఇంక దీన్ని ఎలా పెంచుకోవాలి, మనం కుండీలో ఎలా పెంచుకోవాలి? కొమ్మ కత్తిరింపు ద్వారా. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇక్కడ వేరుంది, ఇక్కడ వేరుంది కదండి. ఈ వేరున్న కొమ్మని ఇక్కడికి మనం కట్ చేస్తాం. ఇక్కడికి మనం కట్ చేసి దీన్ని ఇలాగా మనం నాటుకుంటాం. చూసారా, కణుపున్న ప్రతి చోట కూడా వేరు వస్తుందన్నమాట. కాబట్టి దీన్ని పెంచడం చాలా సులువు. ఇక్కడికి ఇలా కట్ చేసి వేసినా అది మొలిచిపోద్ది. ఈ లోపల కాండం అంతా గుల్లగా ఉంటుందండి, గుల్లబారి ఉంటుందన్నమాట, ఒక పైప్ లాగా ఉంటుంది. అయితే ఇంక దీన్ని ఇంకో విధానంలో కూడా వేసుకోవచ్చండి. మరి ఈ మధ్య మాకు తెలిసిన వాళ్ళైతే దీని విత్తనాలు అమెజాన్లో నుంచి రప్పించి దీన్ని ఇంట్లో గార్డెన్లో చక్కగా పెంచారు.
అయితే మనం అంత శ్రమ పడక్కర్లేదండి. ఈ తూటికూర ఫ్లవర్స్ వేసిన తర్వాత వాటిని అలాగా ఉంచేస్తే కాయలు అయిపోతాయి. ఆ కాయల్లో ఉన్న గింజల్ని మనము చక్కగా తీసి ఎండబెట్టి మరలా విత్తనాలకి వాడుకోవచ్చు. మరి ఈ విధంగా ఇది ఈ ఒలిచిన ఆకులు వంటకి ఎప్పుడైనా ఇలాంటి కూర ఉందనుకోండి, చక్కగా ఈ ఆకులన్నీ వండేసుకోండి. ఇలాంటి కాడ ఏమన్నా ఉంటే దాన్ని నాటుకోండి. అప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ ఆకులు వచ్చేసి అది కొత్తగా ఒక మొక్క అయిపోతుంది అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మరి ఈ తూటికూర వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మరి లేత తూటికూర మీరు కూడా రేపు నుంచి వండుకోండి, ఇంట్లో పెంచుకోండి. ఎంతో సులువు దీన్ని పెంచడము. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, విన్నాం కదా. మరి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నేనైతే చక్కగా పెంచుతున్నాను, వండుకొని తింటున్నాను కూడాను. కాబట్టి ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే మీరు అందరూ మరి ఒకసారి మరి దీన్ని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఒక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.